Hello guys, I'm back. అందరూ ఎలా ఉన్నారు? అయితే ఈరోజు ఒక మంచి కంటెంట్ మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. యాక్చువల్లీ మేము వెళ్ళినప్పుడు ఈ గుడి అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. సో ఇక్కడ రోడ్లు కూడా కొంచెం గుంతలుగా ఉండటం వల్ల వీడియో కొంచెం క్లారిటీగా లేదండి. Please try to understand. ఇంకా డైరెక్ట్ కంటెంట్కి వచ్చేస్తే అన్నమయ్య డిస్ట్రిక్ట్ సాంబేపల్లి మండలం. ఈ గుడిలో అమ్మవారు స్వయంగా ఇక్కడ వెలిచారండి. అయితే అమ్మవారికి ఎదురుగా ఉన్న ఈ రాయిని దేవరాయిగా పిలుస్తారు. అయితే త్రేతాయుగంలో అగస్త్యముని ఈ రాయిపై బీజాక్షరాలు మొలిచారని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారండి. అలాగే ఈ రాయిపై పిల్లల కోసం సంతానం లేని వాళ్ళు, హెల్త్ కండిషన్ బాగా లేని వాళ్ళు, ఎడ్యుకేషన్ కోసం ఈ అమ్మవారి ముందు ఉన్న ఈ రాయిపై దొర్లితే సర్వరోగాలు మాయమయ్యి సంతానం లేని వాళ్ళకి కూడా సంతానం కలుగుతుంది అని ఇక్కడ ఉన్న ప్రజలు నమ్ముతున్నారు. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నానండి. వీలైతే మీరు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కడప నుంచి వయా చిత్తూరుకి వెళ్లే దారిలో సాంబేపల్లిలో ఉంటుందండి. ఇలాంటి మరిన్ని హిస్టారికల్ టెంపుల్స్ కోసం తెలుసుకోవాలి అని అనుకుంటే కమెంట్ చేసి please do like, share, subscribe. Bye bye.